ఎవరికి తెలుసు ఏ జీవితం వెనుక ఏ గతం దాగి ఉందో, ఏ మనసు వెనుక ఏ జ్ఞాపకం మొదలవుతుందో, ఏ కన్ను వెనుక ఎంత కన్నీరు నిండి ఉందో, ఏ గెలుపు వెనుక ఎంత రహస్యం మూసి ఉందో, ఏ క్షణం వెనుక ఏ మలుపు తిరుగుతుందో. ఎదుటివారిని చూసి ఏం అంచనా వేయగలం? ఎవరి వెనుక ఏ చరిత్ర ఉందో. ఈరోజు నువ్వు ఒకరి పట్ల చూపే నిర్లక్ష్యం రేపు ఇంకొకరి నుండి అనుభవిస్తే అర్థమవుతుంది ఎంత బాధ ఉంటుందో. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసేంత తెలివి లేదు, మర్చిపోయేంత బలం లేదు. అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడడమే తెలుసు. అల్లుడు మంచివాడైతే ఈ ఇంటికి ఇంకొక కొడుకు వచ్చినట్టే. అదే అల్లుడు చెడ్డవాడైతే ప్రేమగా పెంచుకున్న కూతురు చచ్చినట్లే. ఆడపిల్లని వదిలించుకుందామని ఎవరికి పడితే వారికి ఇచ్చి పెళ్లి చెయ్యకండి. శత్రువు నిన్ను ఎంత బాధ పెట్టినా శత్రువు ముందు బాధపడకు. ఎందుకంటే నీ బాధ వారికి ఇంకా సంతోషాన్ని ఇస్తుందే కానీ కనికరించేలా చెయ్యదు. కష్టమో నష్టమో నవ్వుతూనే ఉండు. నీ నవ్వే వారి గుండెల్లో మంట పెట్టేది మిత్రమా. ఆనందంతో చప్పట్లు కొట్టేటప్పుడు 10 వేళ్ళు కలుస్తాయి. గౌరవంతో నమస్కరించేటప్పుడు 10 వేళ్ళు కలుస్తాయి. కానీ బాధతో కన్నీరు తుడుచుకునేటప్పుడు ఒకవేలే కదులుతుంది. మన కష్టంలో మన వేలే కలిసి రానప్పుడు ఎవరో ఆదుకోవడానికి రాలేదని బాధపడడం అనవసరం కదా. జీవితంలో నువ్వు ఎదగాలంటే నిర్ణయాలు మీ పరిస్థితులను బట్టి తీసుకోవాలి, ప్రపంచాన్ని చూసి కాదు. ఒకరిని నమ్మించాలి, నువ్వెంటో నిరూపించుకోవాలి అనే సంకెళ్ళు తెంచి చూడు, జీవితం ప్రశాంతంగా ఉంటుంది మిత్రమా. కొందరు ఎన్ని కష్టాలనైనా చిరునవ్వుతో దాటేస్తుంటారు. అలాంటి వాళ్ళతో కాసేపు మాట్లాడండి. మానసికంగా ఎంత దృఢంగా ఉండాలో అర్థమవుతుంది మిత్రమా. సముద్రాన్ని చూడగలం కానీ దానిలో ఉన్న ఉప్పును చూడలేము. అలాగే మనుషులను చూస్తాం కానీ వారి మనసులో ఏముందో చూడలేము. నువ్వు ఎలాంటి వాడివో నువ్వు పెంచుకున్న పరిచయాలు చెబుతాయి. నీ వ్యక్తిత్వం ఎలాంటిదో నిన్ను వదులుకోలేని పరిచయాలు చెబుతాయి. దారిలో రాయి అడ్డు వస్తే నువ్వు దాన్ని అడ్డుగోడ అనుకుంటే అది నిన్ను ఆపుతుంది. అదే దాన్నే మెట్టుగా మార్చుకుంటే అది నిన్ను పైకి ఎక్కిస్తుంది మిత్రమా.
ఆలోచనలు మరియు నీరు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. మలినమైన నీరు ఆరోగ్యాన్ని నాశనం చేస్తే, మలినమైన ఆలోచనలు జీవితాన్ని నాశనం చేస్తాయి. నిజం చెప్పాలంటే మన తలరాత మంచిగానే ఉంటుంది. కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వలనే మన రాత మారిపోతుంది. అది మంచిగా అయినా చెడుగా అయినా. నవ్వుతున్నప్పుడు నీళ్లు తాగడం ఎంత కష్టమో, మనసుకు బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపడం కూడా అంతే కష్టం. ప్రతి ఒక్కరికి తమ సొంత కథ ఒకటి ఉంటుంది. ఇతరుల గురించి ఆలోచించడం మానేయండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. నీ జీవితం ఒకరి చేతిలో ఆటబొమ్మ కాకూడదు. ఓటమి అయినా గెలుపైనా, బాధైనా బరువైనా, నష్టమైనా, ఎంత కష్టమైనా నీ జీవితం నీ చేతుల్లోనే ఉండాలి. ప్రాణం పోతున్నా బానిస బ్రతుకు మాత్రం బతకవద్దు. ఒకటో తరగతి లెక్క తేల్చినంత తేలిక కాదు ఒకటో తారీఖు లెక్క తేల్చడం. జీతం రాకముందే ఖర్చులు డిసైడ్ అయిపోతాయి మధ్యతరగతి జీవితంలో. కోరికలు సముద్రం లాంటివి. ఒడ్డున చేరిన అలకి ఆనందం, మధ్యలో ఉన్న అలకి ఆరాటం, తీరం చేరని అలకి విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలనుకుంటున్నామే, అదే జీవితం. మనిషిని గెలుచుకోవడంలో సంతోషం ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, కానీ మనసును గెలుచుకోవడంలో ఉండే సంతోషం జీవితాంతం ఉంటుంది. ఇంట్లోనే ఉంటావు నీకేంటి అని అందరూ అంటారు. కానీ ఈ ఇంట్లో మనశ్శాంతి ప్రేమ లేనప్పుడు ఈ ఇంట్లో ఉంటే ఏంటి, ఎక్కడ ఉంటే ఏంటి?